అప్పాజీ మోటివేషన్స్కి స్వాగతం. నమస్కారం. మనం ముక్కోటి ఏకాదశి గురించి తెలుసుకోవడానికి ఈరోజు ఇక్కడ ఉన్నాము. ఈ పర్వదినం ఆధ్యాత్మికంగా ఎందుకు ముఖ్యమో, దీని వెనుక ఉన్న కథలు, ఆచారాలు, ప్రయోజనాలు గురించి చర్చిద్దాం. ముక్కోటి ఏకాదశి పరిచయము. ముక్కోటి ఏకాదశి అనేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన ఏకాదశి. ఇది ధనుర్మాసంలో వచ్చే ప్రత్యేకత గల పర్వదినం. ఈరోజు విష్ణుమూర్తి పూజకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. అనేక మంది ఈరోజు ఉపవాస దీక్ష పాటించి భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేస్తారు. పౌరాణిక కథనం. పురాణాల ప్రకారం ఈరోజు దేవతలందరూ దేవతామూర్తి విష్ణుమూర్తిని దర్శించడానికి ముక్తి పొందుతారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు ఉపవాసం చేయడం వల్ల అనేక పుణ్యఫలాలు లభిస్తాయని విశ్వాసం ఉంది. ఇది మోక్షప్రాప్తికి మార్గాన్ని సులభతరం చేస్తుంది. ఆచారాలు. ఉపవాసం. ఈరోజు ఉపవాసం పాటించడం వల్ల మనస్సు శుద్ధి, ఆత్మశుద్ధి జరుగుతాయి. దేవాలయ సందర్శన. విశేషంగా విష్ణు దేవాలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఉత్తర ద్వార వైకుంఠ దర్శనం చేసుకుంటారు. విష్ణు సహస్రనామ పఠనం. ఈ శ్లోకాలను పఠించడం ద్వారా విశేష పుణ్యఫలాలు పొందవచ్చు. ప్రయోజనాలు. ముక్కోటి ఏకాదశి రోజున భగవంతుని పూజించడం వలన కర్మబంధాలు తొలగిపోతాయని, పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతాయి. భక్తితో ఈ రోజున పాటించే ఉపవాసం మనశ్శాంతి, ఆధ్యాత్మిక వికాసానికి దోహదం చేస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మనం భగవంతుని ఆశ్రయించాలి. ఉపవాసం పాటించి ఆత్మసాక్షాత్కారం పొందే దిశగా ముందడుగు వేయాలి. మీరు ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులతో మరియు స్నేహితులతో పంచుకోవడం ద్వారా భక్తి మార్గాన్ని ప్రచారం చేయండి. తదుపరి వీడియోలో మరో ఆసక్తికరమైన విషయంతో కలుసుకుందాం. ధన్యవాదాలు. ముక్కోటి ఏకాదశి పర్వదినం మీ అందరికీ శుభంగా జరగాలని ఆశిస్తున్నాను. నమస్కారం. నాకు ఉన్న 400 మంది వీడియో మిత్రులకు మరొక్కసారి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. 67 మంది సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. మిగతా వారిని కూడా సబ్స్క్రైబ్ చేయమని కోరుచున్నాను.